Hello friends, welcome to Cinema Mitai. ఇప్పుడు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే యానిమే అంటే ఏంటి, యానిమే ఎందుకు చూడాలి, anime movies and web series కంటే ఎందుకు గ్రేటర్ ఎంటర్టైన్మెంట్గా చూస్తారో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చెప్తాను. అండ్ ఆల్సో మీరు యానిమే స్టార్ట్ చేయాలనుకుంటే ఎక్కడి నుంచి చూస్తే బాగుంటుందో చెప్తాను. Let's start our video. Firstly anime అంటే ఏంటి? అందరూ యానిమే అంటే కార్టూన్ అని అనుకుంటారు, కానీ కార్టూన్కి యానిమేకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. కార్టూన్స్ అనేవి చిన్నపిల్లల కోసం డిజైన్ చేసినవి, బట్ యానిమే అలా కాదు. యానిమే మోస్ట్లీ జపాన్లో స్టార్ట్ అయ్యింది, కార్టూన్ మోస్ట్లీ వెస్ట్రన్ కంట్రీస్లో డెవలప్ అయ్యింది. Anime completely more than life మీద బేస్ అయి ఉంటుంది. యానిమేలో వరల్డ్ బిల్డింగ్ అండ్ క్యారెక్టరైజేషన్ చాలా డీటెయిల్గా డిజైన్ చేస్తారు. యానిమే చూడడానికి ఏజ్ బ్యారియర్స్ అంటూ లేవు, కిడ్స్ నుంచి అడల్ట్స్ వరకు ఏ ఏజ్ వాళ్ళైనా చూడొచ్చు. యానిమేలో బ్యారియర్స్ అంటూ ఏముండవు. స్టోరీ టెల్లింగ్కి చాలా డీప్ స్టోరీ టెల్లింగ్ ఉంటుంది అండ్ సినిమాటిక్ లిబర్టీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే యానిమేని greater entertainment than web series and movies లాగా అంటారు. యానిమే చూస్తూ మనం చాలా గుడ్ నాలెడ్జ్ని గెయిన్ చేయొచ్చు. బట్ కార్టూన్స్ అలా కాదు, only for fun and entertainment base చేసుకొని ఉంటాయి. I think మీకు కార్టూన్కి యానిమేకి డిఫరెన్స్ తెలిసింది అనుకుంటా. Let's move to the another question. Anime ఎందుకు చూడాలి? మేము వెబ్ సిరీస్ అండ్ మూవీస్ చూస్తుంటాం కదా, వాటికంటే పెద్ద ఎంటర్టైన్మెంటా ఈ యానిమే, వీటిని ఎందుకు చూడాలి అనుకుంటారు. బట్ చాలామందికి తెలియంది ఏంటంటే యానిమే వల్ల చాలా యూజెస్ ఉంటాయి. ఆ యూజెస్ ఏంటో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. యానిమేలో చాలా అద్భుతమైన స్టోరీ టెల్లింగ్ ఉంటుంది and deep emotions and high action ప్యాక్గా ఉంటాయి. మీ ఊహకు కూడా అందని రీతిలో యానిమేషన్ యొక్క వరల్డ్ అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది. యానిమేలో కూడా అన్ని జానరాస్ ఇంక్లూడ్ అయి ఉంటాయి, like movies and web series ఉండేలాగే. యానిమేలో extraordinary art work ఉంటుంది, విజువల్లీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది అండ్ విజువల్స్ కూడా చాలా స్టన్నింగ్గా ఉంటాయి. యానిమేలో క్యారెక్టరైజేషన్ చాలా డీటెయిల్గా డిజైన్ చేస్తారు. యానిమేలో జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఉండదు, లైఫ్ గురించి చెప్తారు ఎక్కువగా అండ్ మోర్ మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్గా ఉంటాయి. ప్రతి సీన్స్, ప్రతి ఆర్క్ అనేది ఎక్కువగా లైఫ్ లెసన్స్ మీద ఫోకస్ అయి ఉంటుంది. ఈ యానిమే అనేది ఏ ఏజ్ వాళ్ళు చూసినా సేమ్ మూడ్ ఫీల్ అవుతారు ప్రతి ఒక్కరు. అది దీని యొక్క స్పెషాలిటీ. యానిమే ఒక ఎగ్జైటింగ్ వరల్డ్లో స్టోరీ బిల్డ్ అవుతుంది. అది action or fiction or fantasy ఏదైనా కావచ్చు, బట్ మోర్ దెన్ లైఫ్ ఉంటుంది. వరల్డ్లో జరిగిన సర్వే ప్రకారంగా చెప్తున్నాను, మీరు ఒకసారి యానిమే స్టార్ట్ చేస్తే you will be never stop it, అంత బాగుంటుంది యానిమే అనేది. So if you are not seen any anime, just start the anime. Anime చూడడం వల్ల మీ టైం ఏం వేస్ట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ మీ టైం అనేది గోల్డెన్ వర్తీగా ఉంటుంది. మీరు చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతారు. యానిమే స్టార్ట్ చేయడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మీరు సెలెక్టివ్గా యానిమే చూడడం స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి దాని గురించే ఉంటుంది. మీరు యానిమే స్టార్ట్ చేయాలనుకుంటే ఎక్కడి నుంచి చూస్తే బాగుంటుందో చెప్తాను, వినండి. మీరు యానిమే చూడాలనుకుంటే ఫస్ట్లీ మీరు డెత్ నోట్ అనే యానిమే ఉంటుంది, లెజెండరీ యానిమే, ఒక కల్ట్ క్లాసిక్ లాగా ఉంటుంది యానిమే వరల్డ్లో. నేను ఈ యానిమేని సజెస్ట్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం యానిమే చూడాలనుకుంటే Death Note is a very good choice to start the anime journey. ఎందుకంటే మీకు యానిమే మీద ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది. దీంట్లో థర్టీ సెవెన్ ఎపిసోడ్స్ అయితే ఉంటాయి. చాలా గ్రిప్పింగ్ స్టోరీ టెల్లింగ్ ఉంటుంది అండ్ షార్ట్ అండ్ ఎంగేజింగ్గా కూడా ఉంటుంది. చాలా ఈజీగా అర్థమవుతుంది, క్రిటికల్గా అయితే ఉండదు. అండ్ ఆల్సో యానిమే మొత్తం మిమ్మల్ని మీరే ప్రశ్నించుకునేలా ఉంటుంది, చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతారు. ఈ యానిమే మొత్తం మైండ్ గేమ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. That's why Death Note is a perfect choice to start your anime journey అని చెప్పొచ్చు. మీరు సక్సెస్ఫుల్గా డెత్ నోట్ చూసిన తర్వాత అటాక్ ఆన్ టైటన్స్ అని ఒక అడ్వెంచరస్ డ్రామా ఉంటుంది, అది చూసేయండి. దీంతోపాటు Zom hundred, Kaiju number eight, Chainsaw Man, Classroom of the Elite, Solo Leveling, Jujutsu Kaisen and Demon Slayer. ఈ యానిమేస్ మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నచ్చుతాయి, ఆ గట్ ఫీలింగ్తోనే చెప్పాను. అండ్ ఆల్సో వీటి తర్వాత మీరు మెయిన్ యానిమేస్ చూడడానికి ఫుల్ పొటెన్షియల్ మీకు అలవాటు అవుతుంది. ఈ యానిమేస్ అని చూసిన తర్వాత మీరు చూడాల్సిన యానిమేస్ వచ్చేసి నరుటో. నరుటో యానిమే త్రీ టైప్స్లో డివైడ్ అయి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి నరుటో క్లాసిక్, అండ్ సెకండ్ వచ్చేసి నరుటో షిప్పుడెన్, అండ్ థర్డ్ వచ్చేసి Boruto. Present Boruto episodes run అవుతున్నాయి. నరుటో సంది. నరుటో ఒక అడ్వెంచరస్ యానిమే అని చెప్పొచ్చు. High emotions and high characterization ఉంటుంది. మొత్తం స్టోరీ వచ్చేసి నింజా వరల్డ్ పవర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నరుటో క్లాసిక్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎపిసోడ్స్ ఉంటుంది. షిపుడిన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్స్ ఉన్నాయి. అండ్ బరుటో వచ్చేసి ఇంకా స్టిల్ రన్ అవుతుంది, వీక్లీ వన్స్ ఎపిసోడ్స్ రిలీజ్ అవుతున్నాయి. నరుటో ఎలాంటి యానిమే అంటే ప్రతి యానిమే లవర్ ఖచ్చితంగా చూడాల్సిన యానిమే అనమాట. నరుటో యానిమే ఒక లెజెండరీ యానిమే. వరల్డ్లో చాలా మందికి యానిమే మీద ఉన్న పర్సెప్షన్ చేంజ్ చేసిన anime Naruto. And last but not least the anime One Piece. One Piece అన్ని యానిమే కంటే టాప్లో ఉంది ఇప్పటికి కూడా. ఈ యానిమే యొక్క వరల్డ్ బిల్డింగ్ టాప్ నాచ్గా ఉంటుంది, అసలు ఎక్స్పెక్టే చేయరు. ఆ లెవెల్లో ఒక్కొక్క ఆర్క్ ఉంటాయి అన్నమాట. ఒక్కసారి మీరు వన్ పీస్ చూసారంటే వన్ పీస్లో ఉన్న ప్రతి మెయిన్ క్యారెక్టర్స్ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. ఆ లెవెల్లో మీ బ్రెయిన్లో ఇన్సర్ట్ అయ్యి ఉంటాయి. మీరు ఏ మూవీ అండ్ వెబ్ సిరీస్లో ఎక్స్పీరియన్స్ చేయలేని ఫైట్స్, ఆ లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఈ వన్ పీస్ యానిమే యాక్షన్లో ఉంటాయి. And not only action, with good entertainment, powerful lessons ఉంటాయి. మోర్ దెన్ లైఫ్ మీరు ఇమాజిన్ చేసుకోగలరు. ఈ యానిమే వల్ల చాలా డిఫరెంట్ వరల్డ్లో ట్రావెల్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది, మీకు రియల్ వరల్డ్ మర్చిపోయే ఫీల్ వస్తుంది. ఆ లెవెల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ వన్ పీస్ యానిమేలో. అన్ని లాంగ్ యానిమేస్ కంటే ఈ యానిమే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తుంది. అండ్ ఫస్ట్ టైం కంటే నెక్స్ట్ టైం ఇంకా డబల్ ఇంప్రెస్ చేస్తుంది ఒక్కొక్క ఆర్క్ ఒక్కొక్క ఆర్క్ అలా వరల్డ్ బిల్డింగ్లో. So don't miss this more than entertainment in your life. Anime is very worthy for your time and thank you. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మీకు latest movie news and reviews drop చేస్తాము. Thank you for watching our content. Have a nice day.